హలో అండి అందరికీ. ఈరోజైతే ఊటుకూరులో ఉన్న అంకాలమ్మ గుడి కాడికి అయితే వెళ్ళాము మేము. సండే అని చెప్పి మా ఆడబిడ్డ వాళ్ళు వెళ్తుంటే కూడా మేము కూడా వెళ్ళాము. ఇంకా మనం అమ్మవారికి తీసుకొచ్చినటివి గాజులు, పసుపు కుంకుమ, టెంకాయలు, పూలు, పండ్లు, పూలమాలలు, గాజులు, ప్రతిదీ మనకి ఏం కావాలో ఇంకా అన్ని అమ్మవారికి అయితే పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి పూలమాల వేసి అన్నీ మనం తెచ్చినటువన్నీ అయితే అమ్మవారికి సమర్పించామా. ఇంకా అయితే టెంకాయ అయితే కొట్టేసుకున్నాము. టెంకాయ కొట్టేసిన తర్వాత అమ్మవారికి అయితే హారతి ఇచ్చేసాము. ఇలా హారతి ఇచ్చిన తర్వాత ఇంకా అలా కొట్టు అందరూ దండం పెట్టేసుకున్నాం. మీరు కూడా దండం పెట్టుకోండి, మీ మనసులోని కోరికలు ఖచ్చితంగా జరుగుతాయి. మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఫస్ట్ బయటికి ఇంకా ఊర్లో ఉండే అమ్మవార్ల గుడికి, టెంపుల్స్కి అందరికీ అన్ని చోట్లకి వెళ్ళేసి టెంకాయలతో కొట్టుకుంటాము మామూలుగా అయితే. ఇప్పుడు బల్జిబల్లో ఉన్న అమ్మవారి గుడికి కూడా వెళ్ళాలా, బండి కట్టాలా అట్లాంటివన్నీ కూడా ఇక్కడ అన్ని చేసుకునే వెళ్తాము. ఇంకా అన్ని స్వాములకి అమ్మవారికి అయితే హారతి అయితే ఇచ్చేసి ఇంకా పోతుల రాజు కూడా హారతి చేసి ఇంకా దండం అయితే పెట్టేసుకున్నాము. ఎప్పుడైనా కూడా ఇలా చుమ్ముతో నీళ్ళు పోసి ఇలా దండం పెట్టుకుంటే మంచిదని చెప్తారు. సో మేము ఎప్పుడు ఏ అమ్మవారి గుడికి వెళ్ళినా కూడా సో ఇలానే చేస్తాము. మా కైవలో చూడండి, దేవుణ్ణి ఏందో బలంగానే అడుగుతుంది. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ కుడి చేతి పక్కన లైక్ను కూడా కొట్టేసి వెళ్ళండి. ఓకే మరి బాయ్.